అబ్బా, చూస్తుంటేనే కలర్ఫుల్గా నోరూరేలాగా ఉంది కదా. ఏంటో చెప్పుకోండి. ఏముంది, చూస్తుంటేనే తెలిసిపోతుందిగా, చద్దన్నం. అదేనండి, నైట్ మిగిలిన చద్దన్నం. మిగిలిన లేదా కావాలని అయినా వండుకొని అయినా పెట్టుకోవచ్చు. ఆ అన్నంలో కొద్దిగా పాలు వేడి చేసి, గోరువెచ్చని పాలు అన్నంలో పోసేసి, అందులోనే కాస్త పెరుగు వేసి తోడు పెట్టేటట్టు నైట్ అంతా అలాగే ఉంచేసేయాలి. పొద్దున్నే తోడుకుంటుంది. అందులో ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగి వేసుకొని, అందులోనే నచ్చితే దానిమ్మ గింజలు, కీరా ముక్కలు కూడా వేసుకోవచ్చు. మెత్తగా కలుపుకొని తాగేసేయడమే. సమ్మర్లో మాకు ఎంతో ఇష్టమైన టిఫిన్ ఇది. చాలా ఇష్టం. చల్లగా హాయిగా ఉంటుంది కడుపులో, హెల్దీ కూడా. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.